హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఎవరు తెలుసా చేసేది? మా వారండి. ఏం తెలుసా, అది కూడా జున్ను. ఎంత ఆశకు తెచ్చుకున్నారు తెలుసా? మీకు జోక్ చెప్తాను వినండి. ఎంత ఆశకి తెచ్చుకున్నారు తెలుసా, పాపం చేసుకుని తిందామని. ఆశ నిరాశ అయిపోయిందండి ఆయనది. ఏంటంటే ఒక గ్లాసులో జున్ను పాలేసి ఆయన నాలుగు గ్లాసులు వాటర్ కలిపారు. ఎవరు పాలిచ్చే ఆయన. జున్ను అసలు ఎంత గట్టిగా ఉండిద్దండి. పాపం ఆయనకైతే పాపం మోసం చేశారండి ఆ పాలు. ఆయన ఆయనకి తెలీదు కదా పాపం. ఆయన అయితే జున్ను పాలు అనుకుని తెచ్చారు, కానీ అంత వాటర్ కలిపారు చూడండి. అసలుకి అసలు జున్ను అయితే ఎంత గట్టిగా ఉండిద్ది తెలుసా. అయితే టేస్ట్ చాలా బాగుందండి. అయితే మా వారైతే అసలు తినలేదండి, అది చూసుకుంటున్నారు, పాలాయనకైతే తిట్టుకుంటున్నాడు. ఇంకైతే మీరే చూడండి. అయితే టేస్ట్ బాగొచ్చింది. మా వారైతే పడేసి అన్నారు. మాకైతే ఎలా పడేస్తామండి చెప్పండి, అంత డబ్బులు పెట్టి కొనుక్కుని వచ్చింది. లీటర్ వచ్చి టూ ఫిఫ్టీ అంట, టూ హండ్రెడ్ ఫిఫ్టీ అంట అండి. చూడండి, మరీ అలా చీట్ చేస్తారా? అలా కూడా ఉన్నారేమో అండి. అసలు పాలలో అలా చీట్ చేయొచ్చా చెప్పండి మీరే. ఇది మీరు కూడా ఒకసారి జున్ను ట్రై ట్రై చేయండి, బాగా వచ్చిందండి. వాటర్ కలిపినా కూడా టేస్ట్ బాగుంది. అయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్స్ కావాలి కదా. నాకైతే నవ్వు వచ్చేస్తుందండి ఆ జున్ను చూస్తుంటే. సపోర్ట్ చేయండి మా ఛానల్కి, మీ సపోర్ట్స్ కావాలి ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టాలంటే.
మీరు కూడా ట్రై చేయాలంటే పాలు చూసి తెచ్చుకోనండి. ఇలా వాటర్ కలుపుతున్నారు పాల వాళ్ళు. పాల వాళ్ళ మీద నాకేం పగ కాదు, నేను చెప్తున్నా జోక్గా. అలా వాటర్ కప్ప కలపకూడదు కదండి. మేము గట్టిగా ఉండాలనే కదా జున్ను పాలు తీసుకునేది. చెప్పండి, ఎంత డబ్బులు ఎక్కువైనా చెప్పండి మీరే ఫ్రెండ్స్. అందుకని మీరు రెండు సార్లు అయినా అడుగు అడిగి తెచ్చుకోండి. నేను పగతో చెప్పలేదు పాల వాళ్ళ మీద. నాకైతే నవ్వు వస్తుందండి పాపం. మా వారైతే ఎంత ఆశగా తెచ్చుకున్నారండి పాపం, నా ఆశ నిరాశ చేసేసారండి ఆయన పాలు ఆయన ఎవరు కానీ వాటర్.